ఎల్బీనగర్ సిరీస్ రోడ్లో ఆల్ ఇండియా బంజారా సేవా సమితి ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ ఆధ్వర్యంలో బంజారా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేయగా తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా హాస్పిటల్ యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ హాస్పిటల్ ద్వారా ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అందిస్తూ వాళ్ళ అభిమానాన్ని పొందాలన్నారు. మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ మాట్లాడుతూ ఐదవ తారీఖున గుమ్మడికాయ కొట్టి ప్రారంభించినప్పటికీ ఈ రోజు వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ చేతుల మీదుగా అఫీషియల్గా ప్రారంభించామని, మా హాస్పిటల్ పేరు బంజారా అయినప్పటికీ అందరికీ వైద్యం చేయడం జరుగుతుందన్నారు. మా హాస్పిటల్లో పేద మధ్య తరగతి వారికి వైద్యం చేసుకునే విధంగా తక్కువ ఖర్చుతో ఉంటుందని, మేము దీని మీద డబ్బులు సంపాదించుకోవాలని పెట్టలేదని, పేద ప్రజలకు వైద్యం చేయాలని ముఖ్య ఉద్దేశంతో ఏర్పాటు చేసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో R R district medical officer Padmaja, Erragadda మాజీ కార్పొరేటర్ మహమ్మద్ జానిమియా, ఏసీపీ, సిఐ మరియు హాస్పిటల్ యాజమాన్య కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బంజారా హాస్పిటల్ అంతకుముందే ఐదవ తేదీ రోజు ఒక పూజకు చేసి గుమ్మడికాయ డాక్టర్ శంకర్ నాయక్. బంజారా హాస్పిటల్ అంటే ఒక బంజారాలకే కాదు, అందరికీ అన్ని కులాల మతాల వారికి ఇక్కడ ట్రీట్మెంట్ చేయబడుతుంది. ఇలా హెల్త్ మినిస్టర్ గారు రావడం జరిగింది.
చౌక ఆదానికి అంటే ఇప్పుడే ఒక పేషెంట్ మీరు చూసిర్రు అక్కడ రెండు చీప్ మోకాళ్ళ నొప్పికి నేను హాస్పిటల్ పేరు చెప్పాను కానీ ఎనిమిది లక్షల రూపాయలు అడిగితే ఒక కాళ్ళకు లక్ష ఇరవై వేలతోటి మా డాక్టర్ శంకర్ నాయక్ సక్సెస్గా ఆపరేషన్ చేయడం జరిగింది. అట్లా చాలా తక్కువ రేట్లతోటి వైద్యం అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ అధ్యక్షునిగా ఒక సంవత్సరం ముందు ఇదైనను. ఆ రోజు చెప్పిన నేను వన్ ఇయర్లో హాస్పిటల్ ఓపెన్ చేస్తాను, చేసిన చేసిన హాస్పిటల్ ఓపెన్ చేసిన. ఇవాళ హాస్పిటల్ ఓపెన్ చేయించే బాధ్యత నాది కానీ నడిపించే బాధ్యత మీ అందరిది. డాక్టర్ సాబ్ ఆపరేషన్ చేస్తాడు, అన్నీ చేస్తాడు, పేషెంట్లను తీసుకువస్తాడు, అన్నీ చేస్తాడు. క్రమశిక్షణగా అందరు మనం కలిసిమెలిసి చేయాలి. जिसके लिए हॉस्पिटल गरीबों का हॉस्पिटल, ये अमीरों का हॉस्पिटल नहीं है। कल देखो मैं वो डॉक्टर शंकर नायक साहब जो एम एस है, देश विदेश के अंदर डॉक्टरों का उन्होंने ट्रेनिंग देता है, बहुत अच्छा परफेक्ट डॉक्टर है। दूसरे हॉस्पिटल में गए तो दो पैरों का ऑपरेशन आठ लाख पूछे करते, यहाँ पेशेंट पूछ रही है, यहाँ जाके आप पूछ सकते। हम एक लाख बीस हज़ार में उनका ऑपरेशन सक्सेस हुआ। वैसा हम लोग पूरा हम लोग इस पे कमाना खाना वैसा नहीं है। पब्लिक को कौन सा भी ये हुए तो टेस्टों पे टेस्टा, टेस्टों पे टेस्टा। पहले इससे पहले क्या था बोले तो बुखार आ रहा बोले तो एक पेंसिलिन से इंजेक्शन दे के भिजा देते थे और पूरे टेस्टा करके खाली होना बोल के वो कर रहे। जिसके लिए सोशल वर्क के लिए हम लोग काम कर रहे। अल्लाह ताला चाहे तो ये हॉस्पिटल अभी ऊपर बढ़ेगा, एक साल में पाँच छः हॉस्पिटल डालेंगे बोल के समझ रहा हूँ। यहाँ से आज ऑल इंडिया बंजारा सेवा संघ के जितने भी यहाँ हमारे थानू नायक किधर गद्वाल के प्रेसिडेंट ने उन्होंने किया, आज ऑनलाइन ऑनलाइन मेरे जितने भी कार्यकर्ता रहते ऑल इंडिया बंजारा सेवा संघ के, ऑनलाइन में उनको दो लाख रुपए का इंश्योरेंस यहाँ से ही मार रहा हूँ। ये बहुत बड़ा काम है। आज कार्यकर्ताओं को मैं मैं डिस्ट्रिक्ट प्रेसिडेंटों को भी बोल रहा हूँ, आप थोड़ा लेट कर रहे काम, जिसके लिए जल्दी जल्दी करें तो अच्छा रहता। मैं बोल रहा हूँ, मैं सब कर रहा हूँ, मैं बोल रहा हूँ आप लोग नहीं कर रहे, वो थोड़ा ये है। जिसके लिए आज हमारे शंकर नायक साहब है और पूरे लोग है, हल्लू हल्लू ये हॉस्पिटल बढ़ाएंगे, कामयाब होंगे बोल के। क्यों?